Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో నేనైతే మా పెరట్లో ఉండే తులసి మొక్క దగ్గరికి అయితే వచ్చేసాను. సో టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. మా ఊర్లో ఉండే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాను. సో అందుకోసమే తులసి పత్రి కోసుకుందాం అనేసి ఈ మొక్క దగ్గరికి అయితే వచ్చాను. ఈ మొక్క చాలా చిగుర్లు అయితే పెట్టింది. యాక్చువల్లీ ఈ తులసి పత్రి తీసి నిన్ననే మాల అయితే కట్టవలసింది, బట్ నాకు వీలు కాలేదనమాట. వైకుంఠ ఏకాదశి వారం రోజుల ముందుగానే అనుకున్నాను అనమాట. తులసి పత్రి ఎక్కువగా అయ్యింది కదా, దండ అయితే కడదామనేసి, బట్ టైం లేక కట్టలేదనమాట. మా ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే కొంచెం పెద్ద సైజులోనే ఉంది. సో ఎప్పుడు ముక్కోటి ఏకాదశి పడిన కానీ మంచి రోజులు ఏకాదశి పడిన కానీ నేను ఈ తులసి దళమాలను అయితే వేస్తాను. ఈ ఇయర్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడమేమో కానీ ఇంక ఈ బిజీలోనే ఉండిపోతున్నాను అనమాట. నాకు ఈ వాయిస్ అవరు ఎడిటింగ్ ఇందులోనే టైం అయితే అయిపోతుంది. సో దానివల్ల నేను ఏం చేయాలనుకున్నా సరే చేయలేకపోతున్నాను. అయినా సరే నాకు పూజలు అంటే ఇష్టం కాబట్టి నాకు వీలైనంత వరకు కూడా నేను పూజలు అయితే చేయడం అయితే చేస్తాను. ఈ తులసి మొక్క ఇక్కడ అయ్యింది కాదనమాట, నేను నాటాను. ఇలాంటి పూజలప్పుడు నాకు పత్రిక పనికొస్తుంది అనేసి ఇంకా ఉడిచాను అనమాట దీన్ని. సో నేను ఎప్పుడైనా పూజలు వ్రతాలు చేసేటప్పుడు మనకి తులసి పత్రి ఉంటే మంచిదనేసి ఈ మొక్క అయితే నాటాను. ఇది కూడా చాలా బాగా పెరిగింది. ఈ తులసి మొక్కకి ఇలా చిగురులు కట్ చేస్తేనే మంచిగా పెరుగుతుంది. బట్ కట్ చేసేటప్పుడు మన గోళ్ళు అనేవి తగలకూడదు. అంటే చాలా మంది గోళ్ళతో చిక్కి తీస్తారు కదా, అలా తీయకూడదు అనమాట. నేనైతే ఎక్కువగా వినయ్ ప్రసాద్ గారి ఛానల్కే ఫాలో అవుతాను. తను ఎక్కువగా పూజలు చెప్తారు, తనైతే బ్రాహ్మణులు. సో మనకు తెలియని విషయాల్ని ఆ ఛానల్ చూసి మనం నేర్చుకోవచ్చు అనమాట. చాలా బాగా వివరించి అయితే చెప్తారు. మీకు పూజల విషయాల్ని ఎక్కువగా తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే డాక్టర్ వినయ్ ప్రసాద్ గారి భక్తి ఛానల్కి అయితే ఫాలో అవ్వండి. మీకు తెలియని విషయాలు చాలా బాగా చెప్తారు అతనైతే. అలాగే మనం పెట్టిన ప్రతి ఒక్క కామెంట్స్కి కూడా తను రెస్పాండ్ అవుతారనమాట. సో నేనైతే ఆ ఛానల్కి ఫాలో అయ్యి చాలా మంచి మంచి విషయాలు తెలుసుకున్నాను. అలాగే పూజలను కూడా ఏ పూజను ఎలా చేయాలో కూడా తెలుసుకున్నాను. సో నా ఛానల్ ఎక్కువగా నేను చేసుకునే పూజలు, daily routine videos, next cookings, dancing ఇవన్నీ పెడుతున్నాను అనమాట. సో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను.
నేనైతే బుట్ట నిండా తులసి పత్రి అయితే కోసుకున్నాను. టెంపుల్కి అయితే బయలుదేరాలి. సో ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఫస్ట్ అయితే మా పూజా మందిరంలో ఉన్న ఆ వెంకటేశ్వర స్వామి ఫోటోకి అయితే ఈ తులసి దళాన్ని అయితే పెట్టుకున్నాను. సంక్రాంతి కోసం మన ఇల్లు క్లీనింగ్ చేసేటప్పుడు ఈ పూజా మందిరం కూడా క్లీన్ చేశాను కదా. సో అప్పుడైతే ఈ స్వామివారికి గంధంతో మూడు నామాలు అయితే పెట్టుకున్నాను. ఇక ఇంట్లో పూజ అయ్యాక గుడికైతే బయలుదేరుతాను. ఈ రోజైతే పూజ చాలా లేట్ అయిపోయింది. ముక్కోట ఏకాదశి నాడు ఏ రోజు కూడా ఇంత లేట్ అయితే కాలేదు. బట్ ఈ రోజు ఇలా ఇంట్లో వీడియోలు తీసుకుని పూజలు చేసుకుని అన్ని సర్దుకునేలోగా ఇంకా లేట్ అయితే అయిపోయింది. ఇప్పటికే టెంపుల్కి వెళ్ళడానికి బాగా లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా తులసి దళమాల అయితే కట్టలేదు. నేను తులసి కొమ్మలనే తీసుకొని అయితే వెళ్ళిపోతున్నాను. సో మా ఊరు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇక్కడ వచ్చేసరికి అయితే లైన్ అయితే ఉందన్నమాట. సో ఎప్పుడు నార్మల్ డేస్ అప్పుడైతే లైన్ ఉండదు. బట్ ఈ రోజు ఉత్తర ద్వారం నుండి అయితే దేవుణ్ణి దర్శించుకోవాలి కాబట్టి లైన్ అయితే పెట్టారు. ఇప్పుడే ఇంకా లైన్ స్టార్ట్ అయినట్టుంది, అందుకే ఇంక చిన్నగా ఉందన్నమాట. సో మేమైతే ఇంక దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. ఆ వైట్ కలర్ పంచి కట్టుకుని బ్యాగ్ పట్టుకున్న అతను మా లైన్లో ఉండే ప్రతి ఒక్కరికి కూడా గోవింద నామాలతో అయితే కార్డ్స్ అయితే పంచారు. ఇంకా మేమైతే ఉత్తర ద్వారం దగ్గరికి అయితే వచ్చేసాము. ఒక్కొక్కరుగా ఉత్తర ద్వారాన్ని అయితే మొక్కుకుంటూ ఎక్కుతున్నారనమాట. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామికి ఇరువైపులా ఉండే అమ్మవార్లు అనమాట. ఇక్కడ నేను చూపించే అమ్మవారు వచ్చేసి భూదేవి అమ్మవారు, ఇంకా అటు సైడ్ ఉండే అమ్మవారు వచ్చేసి శ్రీదేవి అమ్మవారు అనమాట. సో ఇంకా లోపలికైతే వెళ్తున్నాం కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా మీకు చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఇంకా లైన్ గా దేవుడి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని వెళ్ళిపోవాలి కాబట్టి ముందుగానే ప్రసాదాలు ప్రతి ఒక్కరికి కూడా రెడీ చేసి అయితే అక్కడ ఉంచారు. సో పూజ అంతా అయిపోయినాక ఇంకా బయటకు అయితే వచ్చి తులసి కోట దగ్గర అయితే దీపం వెలిగించుకుంటున్నాం అనమాట. ఇంకా చాలా మంది భక్తులు అయితే ఇంకా వస్తూనే ఉన్నారు. సో లైన్ చూసారు ఎంత పెద్దగా అయిపోయిందో. మేము లైన్లో ఉండేటప్పటికి ఇప్పటికి చాలా పెద్ద లైన్ అయితే అయిపోయింది. ఇంకా అన్ని దేవుళ్ళ దగ్గర పూజ అయితే చేసుకుని దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. ఈ గుడికి వచ్చామంటే కొద్దిగా టైం పడుతుంది అనమాట. తాబేళ్ళు అవి ఉంటాయి కాబట్టి కాసేపు అక్కడే టైం అయిపోతుంది. గుడి దగ్గర ఒక అతను గోవిందనామాల కార్డు అయితే పంచారని చెప్పాను కదా. ఇంక ఇంటికి వచ్చాక ఈవినింగ్ టైంలో అయితే ఇలా తీసానమాట. గోవిందనామాలు రాని వాళ్ళు కూడా ఇది చూసి చక్కగా చదువుకోవచ్చు. గుడి దగ్గర చాలా మంది అయితే అతను ఇచ్చిన వెంటనే చాలా మంది చదువుకున్నారు. బట్ నేను అక్కడ ఎక్కువ టైం ఉండలేదు కాబట్టి ఇంక ఇంటికి వచ్చాకైతే తీసాను. ఇది కూడా దాంతో పాటు అయితే ఇది కూడా ఇచ్చారనమాట.
ఇక్కడ మీరు ఇది చదివితేనే మీకు అర్థమైపోతుంది కదా, మనుషుల్లో నిజాయితీ ఎలా ఉండాలనేసి ఈ కార్డులో అయితే రాసి ఉంది. ఓర్పు, సహనం, నిజాయితీ ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువగానే ఉండాలనేసి అయితే అందులో రాసి ఉంది. ఈ రోజుల్లో చాలా మందికి అవి అయితే తక్కువగానే ఉన్నాయని నేనైతే చెప్తాను. So thank you for watching అండి. ఇప్పటి వరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ సో బాయ్ బాయ్.